రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి బాధాకరమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ అన్నారు. ఈ సందర్భంగా నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి మంత్రి ఫారూక్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ చంద్రగిరి ఎమ్మెల్యేగా ఆయన 1994-99 మధ్య కాలంలో ఆయన పని చేశారని, అప్పుడు ఆయన నాకు బాగా పరిచయమని మంత్రి ఫారూక్ తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన వ్యక్తిని కొనియాడారు. ఇంతటి మంచి వ్యక్తి ఈ రోజు మన మధ్యలోనే లేకపోవడం చాలా బాధాకరమని వారికి ఆత్మశాంతి కలగాలన్నారు. అలాగే వారికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రామ్మూర్తి నాయుడుకు నివాళులు అర్పించారు.
నమస్కారం. నేను అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు అంటే అనుకోకుండా ఈ దుర్వార్త వినడం వచ్చింది. అప్పటికే సీఎం సార్ గారు ఢిల్లీలో ఉన్నారు, నారా లోకేష్ గారు అసెంబ్లీలో ఉన్నారు. సమావేశాల్లో పాప ఆయన అప్పటికప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. చాలా దురదృష్టకరం. నాకు బాగా పరిచయం రామ్మూర్తి నాయుడు. ఈయన బాగా మంచివాడు, చాలా ఉత్తముడు పిల్లోడు. 94 నుంచి 99 వరకు ఆయన శాసనసభ ఉన్నాడు. కొన్ని అనారోగ్య కారణాలు కొంతవరకు అలా అల్జీమర్ కూడా వచ్చినాయి. తర్వాత కొంచెం అనారోగ్య కారణాల వల్ల పాపం ఆయన అటు ఇటు అటు ఇటు కూడా రాజకీయాల్లో తెలియని ఇవి కాబట్టి చాలా మంచివాడు, ఉత్తముడు, తెలియని మంచి అబ్బాయి. మరి దురదృష్టకరం, మరి మనం చేయలేం, డెస్టినీ. ఎవరేమి దానికి ధర్మబాధ్యులమే, ఎప్పుడో ఒకసారి అందరూ కూడా పోవాల్సిన వాళ్ళమే. కాబట్టి ఆయన ఆత్మకు శాంతి జరగాలి. కుటుంబం అయితే మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మన కుటుంబం అది. మన కుటుంబంలో మన సభ్యుని కోల్పోయినట్టు ఈరోజు. కాబట్టి నారా రోహిత్ లేకపోవడం అనేది చాలా, సారీ నారా రోహిత్ అట, నారా రామ్మూర్తి నాయుడు లేకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి వారికి, వారి కుటుంబానికి, మరి అందరికీ కూడా భగవంతుడు మనో ధైర్యాన్ని ఇవ్వాలని వారి కుటుంబ సభ్యులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సోదరుడు కాబట్టి, మరి అదేవిధంగా లోకేష్ గారి చిన్నాయన కాబట్టి వారికి కూడా నేను నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న